హలో అండి, ఈ వారం కూడా ప్రతి వారంలానే మీ ముందుకైతే ఒక మంచి వీడియో అని అయితే తీసుకొచ్చానమాట. ఇది ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుందండి. ఇక మీకు ఇక్కడ వీడియో చూస్తుంటేనే అర్థమైపోయి ఉంటుంది. నేను ఫ్రిడ్జ్ కవర్ని అయితే ఈరోజు మీకు చూపించబోతున్నాను. ఇంట్లో ఉన్న క్లాత్స్తో ఎలా నీట్గా చక్కగా కుట్టుకోవాలనేది చూపిస్తానన్నమాట. ఇక్కడైతే మాది మీడియం సైజు ఫ్రిడ్జ్ అండి. ఇక్కడ చూపిస్తున్న ఈ ఫ్రిడ్జ్ కవర్ కూడా నేను స్టిచ్చింగ్ చేసిందే అనమాట. ఇక ఇంట్లో కుట్టుకోవడం అంత అవసరమా, 50 రూపాయలు పెడితే బయట వస్తుంది కదా అని అనుకుంటారేమో. 50 రూపాయలు ఏం కాదండి, బయట మాత్రం ఫ్రిడ్జ్ కవర్స్ అసలు ఏమీ ఉండదు అందులో. ఆ ఫ్రూట్స్ ఒకటి ఫ్రూట్స్, వెజిటేబుల్స్ లేదంటే ఫ్లవర్స్ ఏదో ఒకటి ఒక 3D printing అయితే వేసేసి 150 పెట్టి అమ్ముతున్నారనమాట. నేను మామూలుగా తీసుకుందామనే వెళ్తే అసలు 150 చెప్పారు ఒక్కసారే. ఫ్రిడ్జ్ మీద ఉండే కవర్కి ఇంత కాస్ట్ అవసరమా అనిపించింది. ఇక ఎలాగో మనకి ఇంట్లో మిషన్ ఉంది కాబట్టి కుట్టేసుకుంటే పోలా అనిపించి, ఇంకా అంతకుముందు నేను కుట్టిన ఫ్రిడ్జ్ కవర్ ఉంది కదా, సేమ్ అదే మెజర్మెంట్స్తో అయితే ఇంకొక ఫ్రిడ్జ్ కవర్ అయితే కుడుతున్నాను అనమాట. ఒక్కటే ఉండడం వల్ల అది వాష్ చేసినప్పుడు దాని మీద ఏదైనా వేయడానికి ఇంకా ఏమీ ఉండడం లేదండి. అందుకే ఇంకోటి కూడా ఎగస్ట్రా ఒకటి కుట్టు పెడితే ఒకటి వాష్ చేసినప్పుడు ఇంకోటి యూస్ చేసుకోవడానికి బాగుంటుందని చెప్పేసి ఇలా స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను. చెప్పాను కదా బయట అడిగినప్పుడు ఒకసారి 150 చెప్పారు అని. ఇక్కడైతే నేను బియ్యం టిక్కీ అయితే తీసుకున్నాను అనమాట. మనకి రైస్ బ్యాగ్స్ ఉంటాయి కదా, ఆ రైస్ బ్యాగ్ కవర్ అయితే తీసుకున్నానండి. మీకు ఇంట్లో ఇలాంటివి ఉన్నట్లయితే మీరు కూడా ఇలాంటి రైస్ బ్యాగ్ కవర్ అయితే తీసుకోండి. ఫస్ట్ అయితే మీ ఫ్రిడ్జ్ మెజర్మెంట్స్ ఎంత ఉన్నాయో అవి తీసుకొని దాన్ని బట్టి ఈ రైస్ బ్యాగ్ కవర్ని అయితే కట్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి క్లాత్ అనమాట. ఇదైతే పరుపు కవర్ క్లాత్ అండి. ఇది నేను యూస్ చేయట్లేదు, కానీ ఇది కొత్తదే అనమాట. ఇంకా చాలా రోజుల నుంచి అలానే పక్కన పెట్టేసేసాను. ఇంకెలాగో ఇలా కుట్టాలనుకుంటున్నాను కదా, ఇదైతే కొంచెం ఈ క్లాత్ అయితే కొద్దిగా చూడడానికి బాగుంది కదండి లుక్. కొంచెం లీవ్స్ వచ్చి వైట్ కలరు, ఇంకా గ్రీన్ కలర్లో, బ్లాక్ కలర్లో కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. కుడితే ఫ్రిడ్జ్ మీద కుట్టి ఫ్రిడ్జ్ మీద వేసామంటే చాలా అందంగా కనిపిస్తుందని ఇక ఈ క్లాత్ అయితే తీసుకున్నాను అనమాట. ఇక అనుకోవచ్చు 150 రూపాయలు పెట్టి తీసుకునే కాడికి ఇదంతా అవసరమా అని చెప్పి. ఎట్టయినా మన చేతులతో మనం సొంత ఆలోచనలతో కుట్టుకొని పెట్టామంటే చూసినప్పుడల్లా అబ్బా ఇది నేనే కుట్టాను కదా అని చెప్పేసి అనిపిస్తుంది. ఎవరైనా వచ్చి అడిగినా కూడా అంటే ఫ్రిడ్జ్ కవర్ బాగుంది, ఎక్కడ కొన్నారు అంటే మేమే కుట్టాము అని చెప్తే అసలు ఎంత గర్వంగా అనిపిస్తుంది కదండి. ఇదిగోండి ఇక్కడ ఈ ఫ్రిడ్జ్ కవర్ కూడా నేనే స్టిచ్చింగ్ చేశాను అనమాట. ఇది చూసినప్పుడైతే చాలామంది అడిగారు కూడా, అంటే మా ఫ్రెండ్స్ ఎప్పుడైనా మా ఇంటికి వచ్చినప్పుడు బాగుంది ఫ్రిడ్జ్ కవర్ అని చెప్పి అడిగినప్పుడు ఇది నేనే కుట్టాను అని చెప్పి చెప్పుకునేదాన్ని. అలాగా ఇంట్లో చిన్న చిన్నవి మనం బయట ఎక్కువ ఖర్చు పెట్టి ఇలాంటి చిన్న చిన్న వస్తువులు కొనడం అనవసరం అనిపిస్తుంది నాకైతే. అందుకే ఇంకా నేనే స్టిచ్చింగ్ చేసుకుంటానన్నమాట. ఇక్కడైతే దీనికి 4 పాకెట్స్ అయితే తీసుకున్నానండి. అంతకుముందు నేను 3 పాకెట్సే పెట్టాను, ఎందుకంటే అవి ఏదన్నా పెట్టినప్పుడు అది లోపలికి వెళ్ళిపోయి అది వస్తువు అనేది కనిపించేది కాదు. అందుకే ఈసారి చిన్న చిన్న సైజువి 4 అయితే తీసుకున్నాను అనమాట. ఏదైనా పెట్టినా కానీ మనకి ఈజీగా కనిపిస్తుంది అని. ఇక కిచెన్లో ఆడవారికి ఎక్కువగా అవసరమయ్యే సరుకులు ఏమన్నా ఉంటే రాసుకోవడానికి, ఏమన్నా మర్చిపోయినవి కూడా రాసుకోవడానికి బుక్కు పెన్ అనేది కంపల్సరీగా అవసరం ఉంటుంది. అవి కూడా చక్కగా ఇందులో పెట్టుకున్నామంటే ఏదన్నా అవసరం ఉన్నప్పుడు రాసి పెట్టుకున్నామంటే చక్కగా అది తర్వాత యూజ్ అవుతుందండి. టక్కుమని మనం ఇంకా తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ప్రతిసారి పెన్ను బుక్ కోసం పిల్లల్ని అడగటం, ఇంట్లో వెతుక్కోవడం చాలా చికాకుగా అనిపిస్తుంది కదా. అందుకే ఇంకా నేనైతే ఎక్కువగా పెన్ను ఒక పుస్తకం అయితే పెట్టుకున్నాను. మా పాప హోంవర్క్ చేసుకునేటప్పుడు ఆ పెన్సిల్స్, ఎరేజర్స్ అన్నీ కూడా కింద పడేస్తుందండి. నేను కూడా చికాకులో అవన్నీ తీసి గూట్లో పడేస్తాను. అవన్నీ ఇట్లా కాలుకి తగిలినప్పుడు ఇంకా తీసి ఇందులో పెట్టుకోవచ్చు. ఇదండి మా ఫ్రిడ్జ్ కవర్ అయితే ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి.